జాతీయ కెమెరా దినోత్సవ వేడుకలను భీమడోలులో స్థానిక ఫోటోగ్రాఫర్ యూనియన్ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఆదివారం స్థానిక సంత మార్కెట్ సెంటర్లోని డాగూరే కలాం వేదిక వద్ద భీమడోలు సర్కిల్ ఫోటోగ్రాఫర్ యూనియన్ నాయకులు డాగూరే కలాం విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కెమెరా సృష్టి, ఫోటోగ్రఫీ రూపకల్పన, నేటి ఆధునిక యుగంలో ఛాయాచిత్ర ప్రాముఖ్యతను సంఘ నాయకులు వివరించారు. ఫోటోగ్రఫీని వృత్తిగా చేపట్టి ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంటున్న ఫోటోగ్రాఫర్లకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాయితీ రుణాలిచ్చి ఫోటోగ్రఫీ కళను ఆదుకోవాలని సంఘ నాయకులు కోరారు. ఈ సందర్భంగా జూలై నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో విజయవాడ కానూరు రోడ్లో నిర్వహిస్తున్న విజయవాడ ట్రేడ్ షో ఎగ్జిబిషన్ బ్రోచర్లను ఆవిష్కరించారు. కార్యక్రమంలో సంఘ అధ్యక్షులు ద్రాక్షారపు శ్రీరామ్, గౌరవాధ్యక్షులు పిల్లి బ్రహ్మారావు, పుల్లాభట్ల రామ్మూర్తి, ఏవి రంగారావు, డి శ్రీనివాస్, సురేష్, ఏ నాగరాజు, చిన్ని పి నరేష్ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
జోహార్ డాగురే గారు, జోహార్ డాగురే గారు, జోహార్ డాగురే గారు. ఫోటోగ్రాఫర్ ఐక్యత, ఫోటోగ్రాఫర్ ఐక్యత, ఫోటోగ్రాఫర్ ఐక్యత. జోహార్ డాగురే గారు, జోహార్ డాగురే గారు.
ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత. టాల్బట్ గారికి జోహార్, నిప్సీ గారికి జోహార్, నిప్సీ గారికి. ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత.
ఈరోజు భీమడోలు ఫోటోగ్రాఫర్స్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో భీమడోలు సంత మార్కెట్లో డాగూరే గారు, అబ్దుల్ కలాం గారి వేదిక వద్ద కెమెరా డే శుభాకాంక్షలు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మా ఫోటోగ్రఫీ సోదరులందరికీ కూడా కెమెరా డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. కెమెరా అంటూ తెలియకపోతే, కెమెరా అంటూ ఎవరికి ఫోటోలు లేకపోతే ఎవరికి కూడా బయట వ్యక్తులకి ఏ విషయాలు అయితే తెలిసేదైతే కాదు. మన ఫోటోగ్రాఫర్స్ అప్పటి నుంచి కూడా ఆ యొక్క వృత్తిలో ఇప్పటివరకు కూడా ఎన్నో ఎన్నో బరువు బాధ్యతలు మోసుకుంటూ ఆర్థికంగా కూడా ఎంతో ఇవ్వలేక ఈ యొక్క జనరేషన్కి తట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మా యొక్క ఫోటోగ్రఫీ యొక్క ఫోటోగ్రాఫర్ల బాధలు, ఆర్థిక ఇబ్బందులు గ్రహించి గవర్నమెంట్ వారు రాయితీతో కూడినటువంటి కెమెరాల్ని మా ఫోటోగ్రాఫర్స్కి అందజేస్తే ఈ యొక్క ఆర్థిక వ్యవస్థకి కొంచెం మెరుగుపడినట్టుగా ఉండి వాళ్ళ యొక్క జీవన గమనానికి ఉపయోగపడుతుందని చెప్పేసి వాళ్ళందరికీ కూడా మా గవర్నమెంట్ వారికి మా ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ తరఫున రిక్వెస్ట్ చేస్తూ ఉంటూ.
అనేక లక్షలాది మంది ఈరోజు ఫోటోగ్రాఫర్ని మాత్రమే నమ్ముకొని బ్రతుకుతున్నటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. మరి అటువంటి మంచి అవకాశాన్ని కలిగజేసిన మన డాగురే గారికి, నెప్సీ గారికి, అలాగే టాల్బట్ గారికి కూడా మరి ఈరోజు ఘన నివాళులు మేము అర్పిస్తున్నాము. మరి బ్లాక్ అండ్ వైట్ నుంచి మరి కలర్గా, కలర్ నుంచి డిజిటల్గా మరి అభివృద్ధి చెందుతున్న ఫోటోగ్రఫీలో మరి అనేక టెక్నాలజీ పరిస్థితులు మారుతున్నప్పటికీ దాన్ని అనుసరించి అనే మన మిత్రులందరూ కూడా మరి ముందుకు వెళ్తున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో మరి ఈ టెక్నాలజీ వలన చాలా మంది ఫోటోగ్రాఫర్లు ఈ రోజు నాడు ఇబ్బందులు పడే పరిస్థితులు కూడా వస్తున్నాయి. మరి అటువంటి పరిస్థితుల్లో కూడా మరి ఈ రోజు నాడు ఫోటోగ్రాఫర్లు అందరూ ఒక తాడి మీద ఉంటూ మరి ఐక్యతగా మరి మన వృత్తిని ఉన్నతంగా నడిపించుకోవాలని మరి మిత్రులందరికీ తెలియజేసుకుంటూ ఫోటోగ్రాఫర్ డే శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తాను.